ఈజీ మనీకి ఆశపడి ఓ బంగారు వ్యాపారి ప్రాణాలు తీశారు. అది కూడా నమ్ముకున్న వారే కోటి రూపాయలు విలువైన బంగారానికి ఆశపడి ఈ దారుణానికి ఒడిగట్టారు. ఈ విషాద ఘటన శ్రీకాకుళం జిల్లాలో కలకలం సృష్టించింది. మంచిగా నటిస్తూ ఆదరించిన వారినే అంతం చేస్తున్న ఘటన రోజురోజుకి హద్దులు దాటుతోంది. Sikkolu జిల్లా నరసన్నపేటలో ఓ బంగారం వ్యాపారి అదృశ్యమవ్వడం సంచలనంగా మారగా చివరకు పోలీసులు రంగప్రవేశం చేసి మృతదేహాన్ని గుర్తించారు. పోలీసులు, స్థానికులు అందించిన సమాచారం మేరకు గత నెల ఇరవై ఆరున నరసన్నపేటకు చెందిన బంగారం వ్యాపారి పొట్నూరు వెంకట పార్వతీశం గుప్తా సొంత కారులో డ్రైవర్ జవ్వాది సంతోష్తో కలిసి విశాఖపట్నం బంగారం కొనుగోలుకు వెళ్లారు. అక్కడ లావాదేవీలు పూర్తి చేసుకుని కిలో బంగారం బిస్కెట్లు, కొంత నగదుతో సాయంత్రం ఐదు గంటల సమయంలో తిరుగు ప్రయాణమయ్యారు. ముందుగా వేసుకున్న ప్లాన్ ప్రకారం కారు మరమ్మత్తు అంటూ కట్టుకథ అల్లాడు. రాత్రి తొమ్మిది గంటలైనా శ్రీకాకుళం నగర పరిధి పెద్దపాడు వద్దకు చేరుకున్నారు. జాతీయ రహదారి పక్కన ఉన్న డ్రైవర్ స్నేహితుడైన మొల్లి రాజుకు చెందిన ఓ కార్ డెకర్స్ దుకాణం వద్ద కారు ఆపగా ఇద్దరూ అదే భవనంలోని ఇంట్లోకి వెళ్లారు. ఆ సమయంలో సంతోష్ మరో మిత్రుడు నరసన్నపేట మండలం బొరిగివలసకు చెందిన కొర్రాయి మణి అక్కడే ఉన్నాడు. ముగ్గురు వేసుకున్న పథకం ప్రకారం వ్యాపారి గుప్తా మెడకు తీగను బిగించి హత్య చేసినట్లు పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో గుర్తించారు. వ్యాపారి ఇంటి వద్ద సంతోష్కు మంచి గుర్తింపు ఉండటంతో సార్ శ్రీకాకుళంలో కారు దిగి తనను వెళ్లిపోమని చెప్పినట్లు వ్యాపారి కుటుంబ సభ్యులను నమ్మించి ఏమీ తెలియనట్టు కారు అప్పగించేశాడు. వారు తొలుత నమ్మారు. ఆయన తిరిగి ఎప్పటికీ ఇంటికి చేరుకోకపోవడం, ఫోన్ స్విచ్ ఆఫ్ అవ్వడంతో భయపడి పోలీసులను ఆశ్రయించారు. అంతలోనే సంతోష్ బృందం వ్యాపారి వద్ద కాజేసిన బంగారాన్ని సంతోష్ తాకట్టు పెట్టి భార్య, స్నేహితుడు మణితో కలిసి తిరుపతి వెళ్లిపోయారు. పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి సంతోష్పై నిఘానేత్రం పెట్టారు. ఫోన్ ట్యాపింగ్ పరిశీలించి అతన్ని అదుపులోకి తీసుకుని ఆరా తీయడంతో హత్యోదంతం వెలుగు చూసింది. డ్రైవర్ చెప్పిన సమాచారం మేరకు పోలీసులు అతని స్నేహితులిద్దరినీ అదుపులోకి తీసుకున్నారు. వ్యాపారిని హత్య చేశాక పెద్దపాడు సమీపంలోని పెద్దగెడ్డలో మృతదేహాన్ని పడేసినట్లు చెప్పడంతో గాలింపు చేపట్టి గెడ్డలో మృతదేహం గుర్తించారు. నరసన్నపేట పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఇంకా పూర్తి సమాచారం అందిస్తామంటున్నారు. గుప్తా కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతుండగా జిల్లాలోని బంగారం వ్యాపారులు బెంబేలెత్తుతున్నారు.
చేయడానికి ఆ డ్రైవర్ ఆయనకు ఓన్ కారు ఉంది. ఆయన కారులో డ్రైవర్ని బుక్ పెట్టుకొని వెళ్తుంటారు. ఎప్పుడులాగానే ఆ రోజు ఇరవై ఆరో తారీఖు వినాయక చవితి ముందు రోజు ఇంటి నుంచి బయలుదేరారు క్యాష్ తీసుకొని ఆయన కారులో. కారు వీళ్ళ ఇంటి దగ్గర పార్కింగ్ ఉండదని చెప్పి కారు డ్రైవర్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది.
ఇంటి దగ్గర నుంచి బయలుదేరారు ఇద్దరును. ఆ రోజు నైట్ రాలేదు ఇంటికి. మేము ఏంటంటే అప్పుడప్పుడు లాంగ్ వెళ్తే లేట్గా వస్తారు కదా అని చెప్పి ఊరుకున్నాం. నెక్స్ట్ డే నుంచి అందరూ ఫోన్ చేసి మీ బ్రదర్ కాల్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి ఇంటికి రావడం, ఫోన్లు చేయడం చేయడంతో మాకు సొంత అనుమానంతో సొంత డ్రైవర్ని కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తే నేను ట్రై ఆయన కోసమే ట్రై చేస్తున్నాను, దొరకట్లేదు అని చెప్పాడు. తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ట్రై చేస్తే ఆయన కారు తెచ్చి నాకేం సంబంధం లేదు, నేను ముందు రోజే ఆ రోజే దించేశాను ఇంటి దగ్గర అని చెప్పేసి ఆయన ఊరు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే నేను మేము పోలీస్ ఒకరోజు.
తమ్ముడి పేరు వెంకట పొట్నూరు వెంకట పార్వతీశం గుప్తా. ఇరవై ఆరు తొమ్మిది గంటలకి బయలుదేరాడు. కారు డ్రైవరు వీడు కలిపి ఆడో బ్యాగ్ సంచి ఈడో సంచి పట్టుకు బయలుదేరాడు ఇంటి నుంచి. ఆ తర్వాత ఇంతవరకు మాకు రెండు రోజులు చూసాము, మనిషి కనబడలేదు. మేము ఆడింటికి వెళ్తే మీ తమ్ముడికి ఇరవై ఆరు సాయంకాలం ఏడున్నరకు విడిచిపెట్టేశాను, నాకు తెలియదు అని అనేసాడు.
ఎవరు?
డ్రైవర్ సంతోష్, డ్రైవర్ సంతోష్
ఎక్కడ విడిచిపెట్టినాడు ఆ సంతోష్ దేవురు?
సంతోష్ నరసన్నపేట పురుషోత్తమ నాకు కావాలి, రా రాధాకృష్ణ మందిరం దగ్గర విడిచిపెట్టేశాను. మా తమ్ముడు కమిషన్కి ఆ కొట్ల దగ్గర తీసుకొని కమిషన్కి వ్యాపారం చేస్తారు, గోల్డ్ వ్యాపారం.
కానీ అబ్బాయి
ఆ పర్సంటేజ్కి ఇస్తారు. చెప్తే వాళ్ళు వచ్చి ఎన్నికారు, ఎన్నికైతే మాకు న్యాయం చేయండి అని చెప్పారు.
నరసన్నపేట పోలీస్ స్టేషన్ పరిధిలో నరసన్నపేట గ్రామానికి చెందిన పొట్నూరు పారదేశం గుప్తా గారు ఇరవై ఆరో తారీఖున వైజాగ్ వెళ్ళి తిరిగి రాకపోవడంతో వాళ్ళ బంధువులైన వాళ్ళ తమ్ము అన్నయ్య గారు మన్మథరావు గారు మనకు రిపోర్ట్ ఇచ్చున్నారు. దాని మీద మిస్సింగ్ కేసు నమోదు చేయడం జరిగింది. తర్వాత సబ్సిక్వెంట్ ఆ రోజు ఆయన కారులో వెళ్ళాడు డ్రైవరు కలిసి, బట్ ఆయన మాత్రం సింగిల్గా డ్రైవర్ మాత్రం వచ్చాడు, ఆయన రాలేదు. అడిగితే అక్కడ డ్రైవరు అతను గుప్తా గారు వైజాగ్లోనే ఏదో పని మీద ఉండిపోయారని చెప్పారు. అలానే ఈరోజు తెల్లవారి ఎనిమిది గంటల సమయంలో వారికి రాబడిన సమాచారం మేరకు ఇక్కడ పెదపాడు దగ్గర గడ్డలో డెడ్ బాడీ ఉందని తెలియగా వాళ్ళు వచ్చి చూశారు. అతను గుప్తా గారని ఐడెంటిఫై చేశారు. వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఎవరైనా బంగారం కొనడానికి ఆయన వైజాగ్ వెళ్ళారు కనుక రిటర్న్లో వస్తున్నప్పుడు ఎవరైనా గుర్తులేని వ్యక్తులు ఆయన్ని చంపేసి బంగారాన్ని తీసుకుని ఆ గడ్డలో పడివేసినట్లు వాళ్ళకి అనుమానం ఉందని రిపోర్ట్ ఇచ్చారు. దాని మీద దర్యాప్తు చేస్తున్నాం. డెడ్ బాడీని ఇంక్వెస్ట్ పిఎం కంప్లీట్ చేస్తున్నాం.
సరే, ఇప్పుడు తనకు విచారణ.
డ్రైవర్ ఆచూకీ లేదని వాళ్ళు చెప్తున్నారు. దాని మీద మేము ఇంట్రాగేషన్ చేసి ఆయన్ని పట్టుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తాం. దీంట్లో తేలాల్సి ఉంది. ఆయన గోల్డ్ వ్యాపారం అంటే రికార్డెడ్గా కాదు, ఈ కమిషన్ ఏజెంట్ టైప్గా ఇక్కడ నుంచి డబ్బులు తీసుకెళ్ళి అక్కడ బంగారం తీసుకుని అది మళ్ళీ వీళ్ళకి అప్పచెప్పుడు ఇట్లా చేస్తుంటాడు. రికార్డెడ్గా కాదు కాదు కానీ మొత్తం గోల్డ్ కమిషన్ బిజినెస్లో చేస్తుంటాడు. అది ఎంత అనేది తేలాల్సి ఉంది. అది వీళ్ళకి కూడా తెలియదు అన్నారు. మొత్తం డబ్బులు అయితే పట్టుకుని వెళ్ళారు. అంటే రెగ్యులర్గా వెళ్తుంటారు కనుక బంగారంగానే ఉద్దేశంతో ఉన్నారు. అది ఒకసారి అంతా వెరిఫై చేసి తేల్చవలసి ఉందండి.